హాయ్ అండి అందరికీ. రాగి పిండితోటి ఇలా బూరెలు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగి పిండి బూరెలు ఎలా చేసుకోవాలో చెప్పబోయే ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రాగి పిండి చాలా హెల్దీ కదంటండి, పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తున్నానండి. ఒక కప్పు రాగి పిండి తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. రాగి పిండిని జల్లించుకొనైనా తీసుకోవచ్చు, లేదంటే అలా అయినా తీసుకోవచ్చండి. కొంచెం నువ్వులు వేసుకోవాలి ఆ రాగి పిండిలోకి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రాగి పిండితోటి మనం పిల్లలకి జావా అలా ఏదన్నా చేసిచ్చినప్పుడు తినకపోతే ఇలా బూరెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. రాగిపిండి చాలా హెల్దీ కదంటండి, దీనిలో చాలా పోషక విలువలు కూడా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ బెల్లం తీసుకోవాలి. 1 కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు బెల్లం తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని బెల్లంలో కొంచెం వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని బెల్లం అంతా కరగనివ్వాలి. బెల్లం అంతా కరిగితే సరిపోతుందండి, పాకం అలా ఏం అవసరం లేదు, బెల్లం నీళ్లు సరిపోతాయి. ఇలా అంతా కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని రాగి పిండిలోకి ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు, చెత్త అదేమన్నా ఉన్నా అంతా ఫిల్టర్ అవుతుంది. ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత అంతా గెరిటె తీసుకొని మిక్స్ చేసుకోవాలండి. వేడిగా ఉంటుందండి, గెరిటెని యూజ్ చేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసేటప్పుడే కొంచెం యాలకుల పొడి వేస్తే సరిపోతుంది. ఈ రాగి పిండిలో నువ్వులు, బెల్లం నీళ్ళు, యాలకుల పొడి అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా పిండి ముద్దలాగా అంతా కలుపుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఈ ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు మనం పక్కన కొంచెం బౌల్లో ఆయిల్ తీసుకొని ఇలా మన చేతికి రాసుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని మనం అరిసెలకైతే ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్నానండి. అలా చిన్నగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని మనం ఇక్కడ ఆయిల్ హీట్ అయింది కదా, అందులో వేసుకోవాలి.
మనం ఇలా చేసుకున్న తర్వాత తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లోకి వేసిన తర్వాత పైకి ఇలా పొంగుతీయండి. ఇలా పొంగితే బూరెలు బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. అలా పొంగి ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి మనం ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనము కాల్చుకోవాలి. మనము ఈ రాగి బూరెలు బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి. ఇక మనం ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనం స్నాక్స్గా ఇచ్చినా లేదంటే వాళ్ళకి స్నాక్స్గా మనం పెట్టినా చాలా హెల్దీ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి, టేస్టీగా హెల్దీగా ఈ బాగుంటుంది. మనం ఎప్పుడైనా పిల్లలకి హెల్దీగానే పెట్టాలనుకుంటామండి ఫుడ్ని. పిల్లలు ఎప్పుడన్నా ఇష్టపడనప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బెల్లంతో కాబట్టి చాలా హెల్దీ అండి పిల్లలకి కూడా. ఇంకా షుగర్ అలా ఏమన్నా అయితే మనము పిల్లలకి అన్హెల్దీ అని అనుకోవచ్చు. బెల్లంతో కాబట్టి రాగి పిండి బెల్లము రెండు హెల్దీనే కాబట్టి పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me.